ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి పనులు చేసే వాళ్ళందరివి కూడా తొలగించడం జరుగుతుంది. ఒకసారైతే చూసుకోండి. ఈ విధమైన పని అయితే చేసి ఉంటే మాత్రం అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలో కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ, అదేవిధంగా పాత రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ ఇవన్నీ కూడా మనకి ఈ 4-5 రోజుల్లో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. రేషన్ వాహనాల ద్వారానే ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది చేస్తూ ఉన్నారు. కానీ ఈ రేషన్ పంపిణీలో ఒక కీలక మార్పు అయితే తీసుకురాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే ఈ రేషన్ బండ్లకు కానీ లేదా రేషన్ డిపోల దగ్గర కానీ రేషన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారి మీద అయితే కొంత నిఘా అనేది పెట్టబడుతుంది. ఎవరైతే ration card కలిగి ఉండి రేషన్ బియ్యాన్ని అంటే రేషన్ షాప్లో కానీ రేషన్ బండ్ల దగ్గర కానీ ఇచ్చే బియ్యాన్ని మీరు కనుక తీసుకోకపోతే మీ మీద ఈ రకమైన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఆ చర్యలు ఏంటో కూడా తెలుసుకుందాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ration card కోసం అయితే కొత్తగా అప్లై చేసుకోవడానికైతే చూస్తూ ఉన్నారు. అటువంటి వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఆ గుడ్ న్యూస్ కూడా తెలుసుకుందాము. మొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేషన్ కార్డులపై తీసుకున్న సంచలన నిర్ణయం అయితే ఇది. ఒకసారి దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తే ration card బియ్యం అనేది తీసుకోకపోతే ration card అనేది కట్ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. ఏపీలో మరొక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. రేషన్ ఏదైతే ఉందో రేషన్ షాప్లో కానీ రేషన్ వాహనాల ద్వారా కానీ రేషన్ బియ్యాన్ని దందాకి ప్రధాన కారణం. ఆ బియ్యం ప్రజలు తినకుండా బ్లాక్లో అమ్ముకుంటున్నారంటూ అధికారులైతే ఒక ప్రాథమిక అంచనాకైతే వస్తున్నారు. ఎవరైనా కానీ డిపో వాళ్ళకు కానీ లేదా వాహనాల్లో కొన్నట్లు కానీ తెలిస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా అధికారులైతే చెప్తున్నారు. అదేవిధంగా అమ్మే వారి వద్ద నుండి ration card అనేది స్వాధీనం చేసుకుంటామంటూ కూడా అధికారులైతే పేర్కొన్నారు. అంటే ఎవరైతే అమ్మిన వారు రేషన్ కార్డులో ఎవరైతే వేలిముద్ర పెట్టి రేషన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళు మాకొద్దు బియ్యం మీరే తీసుకొని ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి అంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఎవరైతే వీళ్ళ దృష్టిలో పడతారో వాళ్ళ యొక్క ration card అనేది తొలగించడానికైతే ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. రేషన్ బియ్యం ఏదైతే ఉందో ప్రధానంగా ప్రజలు తినకుండా ఉంటున్నారని కారణం ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కువ శాతం చూస్తే తినగలిగే బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని చెప్తున్నారు. కానీ చాలామంది అయితే ఈ బియ్యాన్ని అయితే తినట్లేదని ప్రభుత్వం అయితే ప్రాథమికంగా అంచనాకైతే వచ్చింది. దీనిలో భాగంగానే ఈ రేషన్ బియ్యం అయితే ఏదైతే ఉందో ఈ రేషన్ బియ్యం ఇక నుంచి తినే వాళ్ళకి ఇవ్వాలి అంటే ration card పేరుకు ఉండటం కాదు, పథకాలు తీసుకోవటం కాదు, ఈ బియ్యాన్ని కూడా మీరు తినగలిగే విధంగా కలిగే స్థాయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ బియ్యం కార్డు ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. అదేవిధంగా జూలై నెలలో మనకి రాష్ట్ర ప్రభుత్వం గత జూన్ నెలలోనే ఆదేశాలైతే ఇచ్చింది. జూలై నెలలో 1వ తేదీ నుంచి రేషన్ షాపుల్లో మరియు రేషన్ బండ్ల దగ్గర మీకు రేషన్ బియ్యంతో పాటుగానే కందిపప్పు అనేది పంపిణీ చేస్తామని అధికారంగా ప్రకటించింది. ఇక దానికి తోడు పైలట్ ప్రాజెక్ట్ కింద రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం జొన్నలు, రాగులనైతే పంపిణీ చేస్తున్నారు. అక్కడ ఆ రాగులు, జొన్నలు తీసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించింది ప్రభుత్వం. కొన్ని కొన్ని సెలెక్టెడ్ జిల్లాల్లో మాత్రమే ఈ రాగులు కానీ, జొన్నలు కానీ, సద్దలు కానీ ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఇక కందిపప్పు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీ నుండి అందుబాటులోకి వచ్చాయి. కానీ కొన్ని కొన్ని రేషన్ డిపోలు, డీలర్లు అలాగే వాహనదారులైతే డీడీలు అనేవి సక్రమంగా కట్టకపోవటం చేత కొన్ని షాపులకైతే కందిపప్పు అనేది అందలేదు. వచ్చే నెలలో అంటే ఆగస్టు నెలలో ప్రతి ఒక్క డిపోకి అంటే ప్రతి ఒక్క రేషన్ బండ్లకి ఈ రేషన్ బియ్యంతో పాటుగా కందిపప్పు మరియు చక్కెర, దానికి తోడు జొన్నలు కానీ పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. లేకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ రాగులు కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తూ ఉందన్నమాట. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరా శాఖ మంత్రిగా, సివిల్ సప్లై డిపార్ట్మెంట్, ఈయన కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వటం జరిగింది. ఎవరైతే ration card కలిగి ఉంటారో తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండే సభ్యులందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలంటూ కూడా ఆయనైతే ప్రకటించారు. రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియ ఎందుకంటే రేషన్ కార్డులో గతంలో కొంతమంది చనిపోయిన వారి పేరు మీద కూడా రేషన్ తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా పెళ్ళి అయిపోయి అమ్మాయిలు కూడా కొంతమంది వేరే రేషన్ కార్డులో ఉంటారు. వాళ్లకు సంబంధించి కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే పాత ration card నుంచి పోయి కొత్త రేషన్ కార్డులోకి జాయిన్ అవ్వటానికి కానీ లేదా చనిపోయిన వారి పేర్లు డిలీట్ అవ్వటానికి కానీ ఈ ప్రక్రియ ప్రారంభమయ్యాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆధార్ కార్డుని రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయమంటే చేయడం జరుగుతుంది. ఇది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన అనౌన్స్మెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం అయితే ఇచ్చిన కేంద్ర పౌర సరఫరా శాఖ మంత్రిత్వ శాఖ అయితే జారీ చేసింది. గత జూన్ 30వ తేదీనే దీనికి సంబంధించిన డేట్ అయితే అయిపోయింది. కానీ మళ్ళీ సెప్టెంబర్ 30 వరకు అయితే పెంచింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేపట్టబోతుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఎవరైతే తినగలిగిన బియ్యాన్ని ration card కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా సప్లై చేయాలనే దృష్టితోనే ఈ రేషన్ అనేది పంపిణీ చేస్తుండటం జరుగుతుందన్నమాట. రేషన్ బియ్యం తీసుకోలేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ration card అయితే మాత్రం పోయే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. ఎందుకంటే ration card అనేది మనకి ఒక నియమం అయితే ఉన్నది. 3 నెలలను మించి రేషన్ తీసుకోకపోతే ఆ ration card అనేది ప్రజెంట్ అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. మీరు రేషన్ తీసుకోకపోయినా కానీ 3 నెలల తర్వాత తీసుకోకపోతే తప్పకుండా ఈ ration card అయితే ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదో ఒక 3 నెలల్లో తప్పనిసరిగా ఒక నెల అయినా ఏదో ఒక రేషన్ డిపోకి వెళ్ళి వేలిముద్ర వేసి రేషన్ అనేది తీసుకోండి. అంతేగాని నాకు రేషన్ వద్దు అమ్మేస్తాను అని అంటే మాత్రం మీ ration card అనేది పూర్తిగా కోల్పోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రజెంట్ ప్రభుత్వం అయితే గట్టిగానే నిఘా అయితే పెడుతూ ఉంది. ఈ రేషన్ బియ్యం అవకతవకలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం గమనించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ బియ్యం ration card కలిగి ఉన్నవారు తప్పనిసరిగా ఇది మీరు తినే విధంగా బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. అయినా కానీ రేషన్ బియ్యం అమ్ముకుంటూ దందా అయితే ఏర్పాటు చేస్తున్నారని ప్రజలు ప్రజెంట్ అయితే ప్రాథమిక అంచనాకి రావటం చేత ఈ రేషన్ బియ్యాన్ని ఎవరైతే రేషన్ దుకాణదారులు కానీ లేదా పక్కన షాపులో కానీ అమ్ముతూ ఉంటారు, వీళ్ళపై అయితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముందుగా అయితే రేషన్ అమ్ముతా అన్న రేషన్ కార్డుదారుల ration card లేకుండా చేస్తే ఇది బాగుంటుందనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే రేషన్ బియ్యం ఇస్తారో అది పూర్తిగా ఉచితం చేసింది. ప్రతి ఒక్కరికి కూడా బియ్యానికి ఎటువంటి రూపాయి కూడా చెల్లించిన అవసరం లేకుండా మరో 5 ఏళ్ల పాటు బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. కాబట్టి అలాంటి సందర్భాల్లో మీరు అమ్ముకోవటం ఎందుకు, అలాంటప్పుడు మీకు ration card ఎందుకు అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తున్నారన్నమాట. ప్రజెంట్ అయితే ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉంటారో మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా ration card మీకు పోగొట్టుకోవాలనుకుంటే మాత్రం మీరు రేషన్ బియ్యాన్ని అయితే అమ్ముకోండి, లేదంటే మాత్రం రేషన్ అయితే తప్పనిసరిగా తీసుకోండి. వేరే రకంగా కానీ మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. రేషన్ బియ్యం అనేది చాలా చాలా లేని వాళ్ళకి మరీ పేదవాళ్ళకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు తినలేకపోతే పేదవాళ్ళకైతే ఉచితంగా ఇవ్వటానికైతే ట్రై చేయండి. అంతేకాని అక్రమ దందాలకైతే తెరతీయొద్దు. రేషన్ బండ్లకి కానీ రేషన్ డిపోలకు కానీ ఈ రేషన్ బియ్యం అయితే అమ్మకూడదని నేనైతే మీకు ప్రాధేయపడుతున్నాను. ఇదైతే ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులపై తీసుకుంటున్న చర్యలు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.